తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన మార్కును క్రియేట్ చేసుకుని సుదీర్ఘకాలంగా టాలీవుడ్లో టాప్ హీరోగా సత్తా చాటుతున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. పక్కా కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్న ఆయన సినిమా సినిమాకు తన రేంజ్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు మహేష్ బాబు గుంటూరు కారం అనే మూవీలో నటించాడు. ఎన్నో అంచనాలతో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తాజాగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో జరిగింది. ఈవెంట్లో మహేష్ బాబు మాట్లాడుతూ, నా సినిమాల గురించి మాట్లాడడానికి నాన్న లేరు అని, నా ప్రతి సినిమాల గురించి నాన్న చెప్పేవారు అని, ఇప్పుడు ఆయన లేరు, ఇక ఏం చెప్పాలన్నా మీరే, ఇప్పటి నుంచి మీరే నాకు అమ్మ నాన్న, మీకెప్పుడూ నా హృదయంలో స్థానం ఉంటుంది అంటూ మహేష్ బాబు బాగా ఎమోషనల్ అయ్యారు.
కానీ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉంది. ఎందుకంటే నాన్నగారు మన మధ్యన లేరు, అందువల్లేమో. ఆయన నా సినిమా చూసి రికార్డుల గురించి, కలెక్షన్ గురించి చెప్తుంటే చాలా ఆనందం వేసేది. ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. దానికోసమేగా ఇవన్నీ ఈ సినిమాలు ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి నాకు. ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాకు నాన్న.